చనిపోయిన తరువాత ఏమీ తీసుకొని పోము అని తెలిసి కూడా కొందరు వ్యక్తులు ఇలా ఉంటారు. ఒక ఊరిలో ఒక వ్యవసాయదారుడు ఉంటాడు. అతనికి ఏ సంవత్సరము పండనంత పంట ఆ సంవత్సరంలో పండుతుంది. ఆ పండిన పంటను చూసి అతడు చాలా ఆనందపడుతూ సంతోషపడుతూ ఆ పండిన పంటనంతా గుమ్ముల్లో గరిసెల్లో భద్రపరుచుకుంటుంటే ఒక పేదవాడు, అయ్యా నా పిల్లలు ఆకలితో ఉన్నారు, కాసిన్ని రూకలిస్తే నా పిల్లలు కడుపు నిండా భోజనం చేస్తారు అంటూ అడిగాడు ఆ పేదవాడు. అప్పుడు ఆ వ్యవసాయదారుడు, రూకలు లేవు, ఏమీ లేవు, పో పో అంటూ కసురుకుంటూ పండిన ధాన్యాన్ని సర్దుకుంటూ తనలో తాను ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఈ సంవత్సర కాలమంతా చీకు చింత లేకుండా, ఏ బాధ లేకుండా ఈ పండిన పంటనంతా దాచుకొని సంతోషంగా తింటూ సంతోషంగా కంటి నిండా నిద్రపోవచ్చు అని మనసులో అనుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. ఇదంతా గమనించిన దేవుడు అతని అవివేకానికి చిన్నగా నవ్వుకొని, ఓ వెర్రివాడా, నీవు సంపాదించిన సంపాదన నువ్వు తినకుండానే ఈ రాత్రికి నీ ప్రాణాన్ని నేను తీసుకుంటున్నాను అని దేవుడు అంటాడు. నిజమే కదా, మనిషి సంపాదించిన సంపాదన తినకుండానే ఎంతోమంది కాలం గతిస్తున్నారు. అయితే రేపటికి రూపం లేదని తెలిసి కూడా రేపటి కోసం ధనాన్ని దాచుకోవడం ఆలోచించదగ్గ విషయమే, శోచనీయమే కదా.